నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి Z+ category కావాలని చెప్పి హైకోర్టులో విచారణ జరిపింది. ఆ పరిణామాలు ఇంకా ఎలా ఉన్నాయో తెలుసుకో ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి Z+ category వస్తుందా రాదా అంటే ఏం చెప్తారు సార్?
తను Z+ category కావాలని చెప్పి హైకోర్టు ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు ఎవరైతే సంబంధిత అధికారులకు అంటే వాళ్ళని ప్రతివాదులుగా చేర్చడం జరిగింది. ఇప్పుడు సంబంధిత అధికారులు అన్నట్టయితే హోమ్ మినిస్ట్రీకి సంబంధించింది, అలా డీజీ సిఆర్పిఎఫ్, అలాగే వీటికి సంబంధించి స్టేట్ డీజీ వీళ్ళకు ప్రతివాదులుగా చేర్చడం జరిగింది. వాళ్ళకు నోటీసులు సమర్పించడం జరిగింది. అయితే కోర్టు హాలిడేస్ తర్వాత మళ్ళీ విచారణ చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే Z+ category అనేది దేశంలో కొంచెం అదొక ఫ్యాషన్గా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది ముఖ్యమంత్రులకు కూడా Z+ category ఉండదు చాలా రాష్ట్రాల్లో, కేవలం కొందరికి మాత్రం ఉంటుంది. అది ప్రత్యేక పరిస్థితుల దృష్ట్యా థ్రెట్ ఉన్న నాయకులకు, లేదంటే వాళ్ళు గతంలో నక్సల్స్ లేకపోతే తీవ్రవాదుల బెడద ఉన్న రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇలాంటి వాళ్లకు Z+ category ఉంటుంది, ముఖ్యమంత్రులకు ఉంటుంది. ప్రతిపక్ష నాయకులకు ఉండడం అనేది కొంత అరుదైన సంఘటనగా మనం చెప్పొచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి తెరపైకి తీసుకొచ్చే అంశాన్ని మనం గమనించినట్టయితే గతంలో ప్రతిపక్ష నాయకునిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి కూడా Z+ category ఉంది. కాబట్టి నాకు ఇవ్వాలనే అదే కోణంతో కోరుతున్నారా అనేది, అసలు ఎందుకు Z+ category కోరుతున్నారనే వివరాలు ఇప్పటివరకు తను ప్రజెంట్ చేయలేదు. మరి కోర్టుకు ఏమన్నా ప్రజెంట్ చేస్తాడో తెలియదు. ఎందుకంటే Z+ category ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వానికి కొన్ని నిర్దిష్టమైన ప్రతిపాదనలు ఉంటాయి, నిర్దిష్టమైన సూచనలు ఉంటాయి. దాని ప్రకారం కేటాయిస్తుంటారు. ప్రాంతాన్ని బట్టి, వ్యక్తిని బట్టి, వ్యక్తికి ఉండే థ్రెట్ని బట్టి, దాన్ని బట్టి నిర్దిష్టంగా ఉండే ఒక రూల్స్ ప్రకారం, వాళ్ళు ఫ్రేమ్ చేసిన రూల్స్ ప్రకారం కేటాయిస్తుంటారు. అంటే ఈయన ఏ అంశాల ఆధారంగా Z+ category అడిగాడో తెలియదు. కానీ ఈయన చేర్చిన ఎవరైతే ప్రతివాదులుగా చేర్చడం జరిగిందో వాళ్ళందరికైతే నోటీసులు ఇవ్వడం జరిగింది. ప్రతివాదులుగా చేర్చి రాష్ట్ర అధికారుల నుంచి కేంద్ర అధికారుల వరకు అందులో కారణాలు ఏం చూపించారనేది మనకు రేపు కోర్టుకు వేసవి సెలవుల తర్వాత కోర్టు మరొకసారి విచారణ చేపట్టే అవకాశం ఉంటుంది. ఈలోపు వాళ్ళ సమాధానం ఏముంటుంది, ఈయన ఏమడిగారు, వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారా, ఇవ్వడానికి సుముఖంగా ఉన్నారా, ఆ ఎలిజిబిలిటీ ఈయనకు ఉందా, అంటే ఈయనకు Z+ category ఇవ్వాల్సినంత పరిస్థితులు అక్కడ ఉన్నాయా, ఉంటే ఏ విధంగా ఉన్నాయి, గతంలో ఏమైనా థ్రెట్ ఉందా, ఇలాంటి అన్నీ కూడా ముందుకొచ్చే అవకాశం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారికి Z+ category ఇచ్చిన సందర్భంలో అది గతంలో అలిపిరి సంఘటన జరగడం జరిగింది. ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే అతను అంటే ప్రాణాల నుంచి త్రుటిలో తప్పించుకోవడం జరిగింది. ఆ కొన్ని కారణాల దృష్ట్యా నక్సల్స్ కూడా ఆ చంద్రబాబు నాయుడిని టార్గెట్లో పెట్టుకోవడం జరిగింది. ఈ కారణాల రీత్యా కేంద్ర ప్రభుత్వం అప్పుడు జెడ్ కేటగిరీని ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కొంత సెక్యూరిటీని కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సెక్యూరిటీని కూడా తగ్గించడం జరిగింది. ఆ విధంగా కొంత సెక్యూరిటీ విషయంలో కొంత ఇబ్బందులు క్రియేట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చూస్తే చాలామంది రాజకీయ నాయకులకి ఈ సెక్యూరిటీ అనేది ఒక పెద్ద ప్యాషన్గా మారింది.
అవును.
అంటే ఒక నాయకుడు వస్తుంటే చుట్టూ గన్మెన్లు, బ్లాక్ క్యాట్ కమాండోస్ ఇదంతే ఉండాలని ఒక కోరికగా మారినట్టుగా కనిపిస్తుంది. అంటే సాదా సీదాగా ఉండే పరిస్థితులు చాలా తక్కువ మంది రాజకీయ నాయకుల్లో ఉన్నాయి. తనకు ఒకవేళ ప్రతిపక్ష నాయకుడి హోదా వచ్చినట్టయితే క్యాబినెట్ ర్యాంక్ మినిస్టర్గా ఉండేవాడు. రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మినిస్టర్స్కి ఎంత సెక్యూరిటీ ఇస్తారో అంత సెక్యూరిటీ ఇచ్చేవాళ్ళు. తను మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా, ప్రతిపక్ష నాయకుడిగా మారిన సందర్భంగా తనకు 18 సీట్లు రాకపోవడంతో, కేవలం 11 సీట్లు రావడంతో ప్రతిపక్ష నాయకుని హోదా దక్కలేదు. దానికోసం చాలా పోరాటం చేయడం జరిగింది. నాకు ప్రతిపక్ష నాయకుని హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, లేకపోతే రాను, ప్రతిపక్ష హోదా నాకు కావాలి అని డిమాండ్ కూడా చేయడం జరిగింది. రూల్స్ ప్రకారం 10% శాసనసభలో ఉన్నది 10% వచ్చినట్టయితే ఆ లెక్క మరి 175 మంది శాసనసభలో మినిమం ఒక 18 మంది వచ్చినట్టయితేనే ఉన్నట్టయితేనే వాళ్ళకు ప్రతిపక్ష హోదా లభిస్తుంటుంది. దాన్ని పక్కన పెట్టి కూడా నాకు ఇవ్వాల్సిందే అని చెప్పి ఆ అసెంబ్లీకి రావడమే మానేయడం జరిగింది. అసెంబ్లీకి నేను రానే రాను అని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఎట్లా వర్కౌట్ అవుతలేదు నాకు సెక్యూరిటీ విషయంలో, కనీసం కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా సెక్యూరిటీ తీసుకునే అవకాశం ఉందా, మీరు చెప్పినట్టుగా ఏదైనా పాదయాత్రలో థ్రెట్ ఉంటుందా అంటే ఆ థ్రెట్ ఉన్నట్టు నిరూపించాలి. అంటే ఊరికే ఎవరికంటే వాళ్ళకి భద్రత అంటే చాలా కోట్లు ఖర్చు అవుతుంటుంది ఒక భద్రత విషయంలో వాళ్ళకి ఇస్తున్నారంటే దాని మీద ఎందుకు చాలా రాష్ట్రాల్లో చాలామందికి భద్రతను తగ్గిస్తూ పోతున్నారు. అంటే ఈ Z+ category అనేదాన్ని తగ్గించుకుంటూ పోతున్నారు. అలాంటిది నా ప్రత్యేకంగా ప్రతిపక్ష నాయకుని హోదాలో ఉండి అడగడం ఎందుకనేది ఇప్పటివరకు బయటికి రాలేదు. చూడాలంటే కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ నుంచి ఏ విధంగా డైరెక్షన్స్ వస్తాయి, ఈ వేసవి సెలవుల తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది ముందు ముందు తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముందు రీజన్స్ చూపించాలి, Z+ category ఎందుకు కావాలనేది ముఖ్యమైన విషయం. తను పాదయాత్ర చేయాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతిస్తుంది, రాష్ట్ర ప్రభుత్వమే సెక్యూరిటీ కూడా కల్పిస్తుంది. ఎందుకంటే గతంలో కూడా తను పాదయాత్ర చేసిన సందర్భాన్ని మనం చూడొచ్చు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు పాదయాత్ర చేయడం జరిగింది. తన జైల్లో ఉంటే షర్మిల పాదయాత్ర చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలమంతా కూడా అయితే పాదయాత్ర లేకపోతే జైల్లో, ఆ రెండు సందర్భాలని మనం చూడొచ్చు. కాబట్టి ఆ సందర్భంలో ఆయనకి ఏమైనా థ్రెట్ వచ్చిందా, ఆయన మీద ఏమైనా దాడులు జరిగాయా అనేది కూడా మనం ఇక్కడ ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. గతంలో ఏమైనా థ్రెట్ ఉండి రాష్ట్ర ప్రభుత్వం తన సెక్యూరిటీ విషయంలో అలసత్వం వహించి లేదంటే సెక్యూరిటీ విషయంలో కొంత నెగ్లెక్ట్ చేసి ఉంటే నాకు రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదు కాబట్టి నాకు Z+ category రక్షణ కావాలని చెప్పి అడిగే అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ప్రతిపక్ష నాయకునిగా ఉన్నాడు. ఇప్పుడు ఏమన్నా ప్రజల్లో పెద్దగా తిరుగుతున్నాడంటే ఎప్పుడో 6 నెలలకో 3 నెలలకో అన్నట్టు వారానికి 10 రోజులకు ఒకసారి ఏదో ఒక సమావేశానికి వెళ్ళి ఎవరినో బాధితులను కలిసి ఆ బాధితుల సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడం, ఇవి తప్పిస్తే పెద్దగా ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజల కోసం తిరుగుతున్న సందర్భాన్ని మనం చూడలేదు. కాబట్టి రేపేదో పాదయాత్ర చేస్తున్న సందర్భంగా పాదయాత్రకు నీకేమైనా రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు కల్పించి రాష్ట్ర ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించకపోతే దాంతోపాటు నీకెవరించైనా థ్రెట్ ఉంటే అప్పుడు అడిగే అవకాశం ఉంటుంది. అంటే రాజకీయ నాయకులు మనం ముందుగా చెప్పుకున్నట్టు ఇది ఒక ప్యాషన్గా మారింది. అంటే చుట్టూ కమాండర్స్ ఉండడం, తను ఏదో సినిమాలో చూపిస్తుంటారు కదా, ఆ విధంగా నడుస్తుండ అంటే ఇదొక అది నువ్వు ముఖ్యమంత్రి హోదాలో అవన్నీ అనుభవించి ఉన్నావు ఆల్రెడీ. ఎప్పుడూ ఒకే హోదా ఉండదు, ఎప్పుడూ ఒకేలా పరిస్థితులు ఉండవు, పరిస్థితులకు అనుగుణంగా ఉండాలి. ముఖ్యమంత్రి హోదా ముఖ్యమంత్రిదే, ప్రతిపక్ష నాయకుని హోదా ప్రతిపక్ష నాయకునిదే, ప్రతిపక్షం లేని నాయకుని హోదా ప్రతిపక్షం లేని నాయకుని. ఇప్పుడు సాధారణ శాసనసభ్యుడు ఒక గన్మెన్ ఉంటారు, ఆ హోదా కూడా ఉంటుంది. అసలు ఆ ఎంపీగా ఉన్న సందర్భం కూడా ఉన్నది. అంటే ఏ హోదా వ్యక్తులకు ఏం ఫెసిలిటీస్ ఉంటే ఆ ఫెసిలిటీస్ అందజేస్తుంటారు గవర్నమెంట్. ప్రత్యేక పరిస్థితులు వస్తే ప్రత్యేకంగా కొన్ని సందర్భాల్లో మాత్రమే Z+ category కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏ కారణాలతోటి అడిగాడు అనేది ఇప్పటి వరకు తను బయటపెట్టలేదు. కేవలం నాకు Z+ category కావాలి తను చెప్తుండొచ్చు, నాకు రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదు, రాష్ట్ర ప్రభుత్వ పోలీసులు చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది కదా, వాళ్ళని బట్టలు కూడా తీసి చేస్తా అది చేస్తా అని చెప్పడం జరిగింది. అంటే ఆ ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు పోలీసులు నాకు సహకరించారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే Z+ category వల్ల నాకు భద్రత పెరుగుతుందా, ఇలాంటి కారణాలు ఏమైనా చూపించే అవకాశం ఉందా? అందుకే రాష్ట్ర పోలీసులపై అలా విరుచుకుపడుతున్నారా, రేపు ఏమైనా తనకేమైనా ఇబ్బందులు కలిగిస్తారని చెప్పి అంటే ప్రీ ప్లానింగ్ ఉందా, లేకపోతే ఊరికే క్యాజువల్గా అడుగుతున్నాడా?
అంటే తన క్యాంప్ కార్యాలయంలో చాలా సందర్భాల్లో వాళ్ళ ప్రజాప్రతినిధులతో మాట్లాడుతూ 2.0 అని పాదయాత్ర చేయబోతున్నామని చెప్పి దీనికి వాళ్ళు శాంతి భద్రత కావాలని చెప్పి కూడా అడుగుతున్నారని కొన్ని సందర్భాల్లో మనకి వచ్చిన వార్త ఇది.
శాంతి భద్రతల బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉంది, రాష్ట్ర ప్రభుత్వాన్ని. శాంతి భద్రతలకు సంబంధించి రక్షణ కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి. కేంద్ర ప్రభుత్వం అసలు ఇన్వాల్వే కాదు శాంతి భద్రతల విషయంలో, అసలు ఇన్వాల్వ్ కాదు, వాళ్ళకి సంబంధం కూడా లేదు. ఎప్పుడు వాళ్ళు ఒకవేళ ఇన్వాల్వ్ అవ్వాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళు అంటే రాష్ట్రపతి పాలన పెడతారు. అంటే రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేనప్పుడు, శాంతి భద్రతలు క్షీణించినప్పుడు ఆ సందర్భంలో రాష్ట్రపతి పాలన పెట్టి గవర్నర్ ద్వారా పాలన కొనసాగిస్తూ బెంగాల్లో ఇన్ని హింసలు, ఇన్ని మారణకాండాలు జరుగుతుంటేనే అక్కడనే రాష్ట్రపతి పాలన పెట్టడానికి ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏం పరిస్థితి ఉందని, ఏం జరుగుతుందని చెప్పి హింస చెలరేగితే పరిస్థితులు కనిపించట్లేదు. బెంగాల్లో ఎప్పుడు హింస చెలరేగుతుంటుంది, పార్టీ కార్యకర్తను చంపుకుంటారు, అటు రోహింగ్యాలని చెప్పి ఇవన్నీ జరుగుతున్న సందర్భంలోనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి పాలన పెట్టడానికి వెనుకంజ వేస్తుంది. రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి కొంతమంది కోర్టుకు వెళ్ళినప్పటికీ అది ఇప్పటివరకు అమలు కాలేదు. కాబట్టి శాంతి భద్రతల పరిరక్షణ అనేది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత. నువ్వేమైనా అప్పీల్ చేసుకుంటే నీకు నచ్చినా నచ్చకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఎవరికి నచ్చకపోయినా నచ్చకపోయినా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అది చరిత్రలో ఉంటుంది. కాబట్టి మనకు నచ్చలేదని చెప్పి అతను ముఖ్యమంత్రిగా రిజెక్ట్ చేసే అవకాశం లేదు. ఎవరైనా సరే ఆ పోస్ట్ అనేది ఇంపార్టెంట్. ముఖ్యమంత్రిలో ఎవరు కూర్చున్నా ఆ పోస్ట్, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా నీది కూడా ఒక రికార్డులలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అనే పదం ఉంటుంది. ఎవరన్నా అడిగినా కానీ మనం బయటికి వెళ్ళి వేరే ప్రాంతానికో వేరే రాష్ట్రానికో వేరే దేశానికి వెళ్ళినప్పుడు మీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంటే ఆ పేరు నీకు నచ్చినా నచ్చకపోయినా చెప్పాల్సింది అది. కాబట్టి అది నీ శాంత భద్రతలకు కానీ ఏదైనా నువ్వు ఫస్ట్ థింగ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్రోచ్ కావాలి. వాళ్ళు సెక్యూరిటీ కల్పించకపోతే అప్పుడు కేంద్ర ప్రభుత్వం ద్వారా అప్పీల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ మరి ఏ పరిస్థితిలో వెళ్తున్నారు అనేది ఇప్పటివరకు అయితే క్లారిటీ లేదని మనం అనుకోవచ్చు.
Thank you sir.